Welcome to our channel. February తొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. త్రాగుడు అలవాటు మానడానికి ఇవాళ చాలా శుభదినం. వైన్ త్రాగటం అనేది ఆరోగ్యానికి బద్ధ శత్రువు అని గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. పిల్లలు ఎక్కువ సమయాన్ని క్రీడల్లోనూ మరియు ఇతర బయట కార్యక్రమాల్లోనూ గడుపుతారు. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగతలతో పడేయగల సూచనలు ఉన్నాయి. ఈ యొక్క ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. మీరు చేసిన మంచి పనులకు ఆఫీస్లో అంతా మిమ్మల్ని ఈరోజు గుర్తిస్తారు. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టీవ్గా సంస్కరిస్తారు. మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేదా మహిళల్లో గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. మీ యొక్క ఆర్థిక సహాయం అనేది పెరుగుతుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ ఆహారం గురించి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వారి యొక్క భోజనాన్ని మానరాదు. లేకుంటే వారికి ఇదే అనవసరంగా భావోద్వేగ ఒత్తిడిని కలుగచేస్తుంది. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈ రోజు ప్రయోజనాలు పొందుతారు. ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరపాలి. మీ యొక్క లవర్తో పగలు ప్రత్యేకతలతో ఉండటం వలన ఒరిగేదేమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచనలను చక్కగా వివరించగలం జరగాలి. మీ లక్ష్యాల వైపుగా మీరు మౌనంగా పనిచేసుకుంటూ పోండి. విజయ తీరం చేరుకోండి. మీ యొక్క ధ్యేయాల గురించి ఎవరికి చెప్పకండి. ఈరోజు మీరు మంచం మీద నుండి లేవటానికి ఇష్టపడరు. బద్ధకంగా వ్యవహరిస్తారు. అయినప్పటికీ తరువాత సమయం ఎంత విలువైనదో తెలుసుకుంటారు. ఈరోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. నదుల్లో తెలుపు లేదా నలుపు నువ్వుల గింజలు వేయడం ద్వారా ప్రేమ బంధాలు బలపడతాయి. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు మీ శ్రీమతి వ్యవహారాల్లో అనవసరంగా తలదొచ్చకండి. అదే ఆమెకు కోపం తెప్పిస్తుంది. మీ పనులేవో మీరు చూసుకుంటే మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం ఉండటం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. ఈరోజు విజయం యొక్క సూత్రం కొత్త ఆలోచనలకు మంచి అనుభవం ఉన్నవారు చెప్పినట్లుగా మీ సొమ్మును మదుపు చేయటము. పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం చేస్తారు. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయతనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువుల్ని వదులుకునే అవసరం వస్తుంది. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వము గుండెలను కొల్లగొడుతుంది. మీకు వారు సరైన కాదు, మీ సమయం పూర్తిగా వృధా అవుతుంది అని భావిస్తే మీరు అలాంటి కంపెనీలకు, వ్యక్తులకు విడిచిపెట్టండి. కుటుంబీకులతో మీకు సమయం కష్టతరంగా నడుస్తుండవచ్చు. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని యదన ఆనంద పంచులో ముంచెత్తుతారు. క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనె ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. కర్కాటక రాశి జాతకులు.
కర్కాటక రాశి జాతకులకు ప్రయోజనకరమైనటువంటి రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు. ఈరోజు ఇంటి పెద్దవారు నుంచి డబ్బులు ఎలా దాచుకుంటారో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. అందరికీ ఒక చోట చేర్చి ఒకే లక్ష్యం కోసం పనిచేసేలాగా టీం వర్క్ చేయగలుగుతారు. శక్తివంతమైన పొజిషన్లోకి ఉంటారు. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవపడతారు. అయినప్పటికీ మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు. మీకు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరీర్ ఉంది. ఇప్పుడు సమయం మీ అభిలాషను గురించి దానికోసం కష్టపడి పనిచేయడం, సఫలత మీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ రోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి. ఒక శ్రావ్యమైన ప్రేమ జీవితం కోసం వంగరపు వేలుకు ఒక బంగారు ఉంగరాన్ని వేసుకోండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు పొగ త్రాగడం మానండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యానికి కాపాడుతూ ఉంటుంది. పెండింగ్ విషయాలు మబ్బు పెట్టి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరిస్తాయి. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పడిచ పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. డబ్బు సంపాదనకి కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందండి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితిలో నిరంతర వృద్ధికి అవసరమైన వారికి దంపుడు బియ్యం పంపిణీ చేయండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు ఈ రోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగుదిద్దుకోవడానికి చాలంత సమయం ఉంది. పాల వ్యాపారానికి చెందిన వారు ఈ రోజు ఆర్థికంగా ప్రయోజనాలు, లాభాలను పొందుతారు. మీ కుటుంబంలో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదంగా పొందేలాగా చేస్తుంది. ప్రేమపూర్వకమైన రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. మిమ్మల్ని దగ్గరగా పరిశీలన చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. చంద్రుని యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు చేతుల్లో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. మంచి తినుబండరాలు లేదా ఒక చక్కని కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు కనుక ఈరోజు పట్టించుకోకపోతే గాయపడతారు. ప్రేమ, శ్రద్ధ, బహుమతులు పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిలకు ఇవ్వండి. మరింత సంతృప్తికరమైనటువంటి ప్రేమ జీవితం కోసం. తులారాశి వారు. తులారాశి జాతకులకు ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీరు చేసే పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనంగా ఉంటాయి. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. ప్రపంచంలో విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేకుండా చూసుకోండి. గ్రహచాల రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంతకాలం నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈరోజు అందిపుచ్చుకునేలాగా అవకాశం ఉంది. ఖాళీ సమయంలో ఈ రోజు మీరు ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ను చూస్తారు. వివాహం ఈ రోజు మీకు జీవితంలో అత్యుత్తమ అనుభూతిని ఇస్తుంది. మతపరమైన ప్రదేశాల్లో స్వచ్ఛమైన నెయ్యి మరియు కర్పూరాలను విరాళంగా కుటుంబ ఆనందాన్ని పెంచండి.
వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వంటి భూతద్దంలో చూసి భయపడటం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తుంది. ఈరోజు మదుపు చేయటం వినాలి. స్వీయ స్వానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి. జీవిత పాఠాలను ప్రయత్నించి తెలుసుకోండి. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది చేయదు. ఆఫీసులో ఎంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తున్న వస్తున్న వ్యక్తి నిజాన్ని మీ శ్రేయభిలాషి ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన మా పెద్దవారు వారి యొక్క ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మూడు బాగా లేకపోవటం వల్ల ఈరోజు జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. స్థిరమైన ఆర్థిక స్థితులకు దేవతా దుర్గ చిత్రపటాన్ని, విగ్రహాన్ని పూజించండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈరోజు విజయం యొక్క సూత్రం కొత్త ఆలోచనలను, మంచి అనుభవం ఉన్నవారిని చెప్పినట్లుగా మీ సొమ్మును మదుపు చేయటం, పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ఈరోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవి చేయలేని రొమాన్స్ సఫర్ అవుతుంది. ఆఫీస్లో అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఏ పరిస్థితుల్లో కూడా మీకు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైందని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ రాదు. ఈ రోజు మీ ప్రాజెక్టును, ప్లాన్ను మీ జీవిత భాగస్వామి పాడు చేయవచ్చు కాబట్టి ఓపికగా ఉండండి. శివలింగానికి నీటిని అందించడము ప్రేమ జీవితంలో పవిత్రంగా ఉంచుతుంది. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ఆర్థిక పరంగా మీకు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్ర యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దూర ప్రాంతం నుంచి అనుకోని వార్త కుటుంబం అంతటికీ ఉద్వేగాన్ని కలిగించి రావచ్చు. జాగ్రత్త. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల సూచనలు ఉన్నాయి. ఈ యొక్క ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభం కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు. తెల్లగంధం యొక్క తిలకను వచ్చింపు చేయడం వల్ల మీరు యోగంగా ఉంటారు. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు కుంభరాశి వారికి సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు, మంచి ఒత్తిడికి దూరంగా ఉండండి. ఇది మరొక అతి శక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు కానవస్తూ ఉంటాయి. ఈ రోజు మీ తెలివితేటల్ని పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి. చూడని లాభాలు కానవస్తాయి. ఈ రోజు మీ తెలివితేటల పరపతి వారు ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి. గ్రహ నక్షత్ర రీత్యా మీ ప్రియమైన వారితో చాక్లెట్లు తినే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్యకరమైన ప్రయోజనాల కోసం రాగి నాళల్లో నిక్షిప్తమైన నీటిని త్రాగాలి మరియు ఉచిత వ్యాధి ఉంచండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహము అవుతుంది. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి యొక్క ప్రాణ స్నేహితుని సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఈ రోజు పిల్లలు కుటుంబ ప్రాధాన్యత పొందుతారు. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతను బదులు మీ ప్రేమని కురిపించండి. కుటుంబంలో స్నేహితులతో సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసుకు మబ్బు కమ్మేస్తుంది. రాత్రి సమయంలో ఈ రోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామికి తనలోని చెడ్డ కోణాన్ని చూపిస్తారు. మీ ప్రేమ బంధాన్ని బలపరచడానికి శివునికి మరియు హనుమాన్ దేవాలయం వద్ద ప్రసాదాన్ని ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.